Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే మిల్లెట్స్తో ఒక చక్కటి రెసిపీ షేర్ చేసుకోబోతున్నాను, millet sambar rice. కొద్దిగా కొర్రలు కానీ మిక్స్డ్ మిల్లెట్స్ కానీ తీసుకోండి. అదే కప్పుతో కందిపప్పు లేదా మసూర్ దాల్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సర్ తీసుకుంటున్నాను, మసూర్ అలాగే కందిపప్పు మిక్సర్ తీసుకుంటున్నాను. ఇది నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక మూడు నాలుగు గంటల పాటు నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. తర్వాత సమానంగా నీళ్లు పోసుకొని, నీళ్ళు అనేది క్వాంటిటీ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. మనకి మెత్తగా కుక్ అయితే కనుక పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు సాంబార్ రైస్ అనేది. మిల్లెట్స్ని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ విధంగా మ్యాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకోండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆనియన్, సొరకాయ, దోసకాయ, క్యారెట్, బీన్స్, రాడిష్, టొమాటో, వంకాయలు, పచ్చిమిర్చి, అలాగే బెండకాయలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా మీరు ఎక్కువ వేసుకొని కావాలంటే పప్పు అలాగే మిల్లెట్స్ కొంచెం తగ్గించి వేసుకున్నా బాగానే ఉంటుంది రుచి అనేది. చిటికెడు ఉప్పు వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ ఒక నిమిషం పాటు బాగా మగ్గించుకోండి. వెజిటేబుల్స్ కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న మిల్లెట్స్ అలాగే పప్పు రైస్ అనేది ఇందులో యాడ్ చేసేసుకోండి. ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత నీళ్ళు అనేది కొంచెం క్వాంటిటీ ఎక్కువ పోసుకోండి. మనకి millet sambar rice అనేది ఎంత పలుచగా ఉంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. నేను ఇక్కడ టూ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. చింతపండు రసం కూడా నేను కొద్దిగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను ఇక్కడ చింతపొడి వేసుకుంటున్నాను కాబట్టి. మీరు దీని ప్లేస్లో మామిడికాయ వేసుకోవచ్చు, ఉసిరి పొడి కూడా వేసుకోవచ్చు. దీంట్లో చిటికెడు పసుపు, కారపొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు, ఫ్రెష్గా నూరి పెట్టుకున్న సాంబార్ పౌడర్ లేదంటే మన షాప్లో తెచ్చుకున్నదైనా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ చింతపొడి కూడా వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడ ఉప్పు ఒకసారి చెక్ చేసేసుకోండి. ఈ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఒక విజిల్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా మనకి రైస్ అనేది కుక్ అయిపోయింది పర్ఫెక్ట్గా.
ఇప్పుడు తాలింపు కోసం కడాయిలో నేనైతే నేతితో తాలింపు వేసుకుంటున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఈ విధంగా ఆవాలు, జీలకర్ర, ఇంగువ, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, పల్లీలు, నచ్చితే జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చు. ఇందులో ఎండుమిర్చి, మజ్జిగ మిరపకాయలు కొన్ని వేసుకుంటున్నాను. సాంబార్ రైస్తో పాటు మజ్జిగ మిరపకాయల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, మీకు నచ్చితే పుదీనా కూడా యాడ్ చేసుకోండి. అలాగే కరివేపాకు, ఇవన్నీ కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సాంబార్ రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఫైనల్గా కొంచెం కసూరి మేతి యాడ్ చేసుకొని బూందీతో కానీ, అప్పడాలతో కానీ, లేదా ఆమ్లెట్తో కానీ తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.